నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నా వెనకాల ఉన్న బండి నా దగ్గరికి నిజామాబాద్ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చింది సార్. ఇలా నాదేమైనా తప్పుంటే నన్ను క్షమించుర్రి. ఈ బండి తీసుకొచ్చి ఈడ పెట్టినప్పుడు వేరే మా దగ్గరికి చాలామంది ఇట్లా విజిటర్స్ వస్తూ ఉంటారు, బండ్లు చూస్తూ ఉంటారు. వాళ్ళు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకున్నారు. ఈ ఓనర్ హుషారుతనం, నా కమిషన్ ఇస్తే నేను ఏడ చంద్రమండలంలో ఇల్లు కడతానో ఆయనకు నెంబర్ ఇచ్చుకున్నాడు, ఆయన నెంబర్ ఈయన తీసుకున్నాడు. మా పిల్లగాడు ఈ బండి పట్టుకొని పోయి మూడు గంటల దాకా బండి కానే ఉండి దాన్ని మంచిగా వాషింగ్ చేయించుకొని బండి తీసుకొని వస్తే నేను రెండు గంటలు బండి మొత్తం అన్ని పనులను నిడిచిపెట్టి తినడానికి పోయేటను కూడా తినడానికి పోకుండా ఇక్కడనే ఉండి బండి ఎండల నిలబడి వీడియో తీసిన. ఆయనతో బండి వీడియో అయిపోయింది. నేను ఫోటోలు కొట్టి యూట్యూబ్లో ఆ స్టోరీలో పెట్టిన. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న వాళ్ళు ఈయన మళ్ళీ మా పిల్లగాన్ని ఇచ్చిన బస్ స్టాండ్ కాడ దించరాపో అని పంపించిన. మా పిల్లాడు పోయి బస్ స్టాండ్లో దించినాక కస్టమర్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన విజిటర్ తోటి మాట్లాడుకొని, అన్న మా వాళ్ళే బండి కొంటారట, మేము అన్నీ అమ్ముకుంటాం, నా బండి నేను తీసుకుపోతా అన్నాడు. ఈ మాత్రం దానికి వంద కిలోమీటర్ అవతల నిజామాబాద్ నుంచి ఇటుకు వచ్చుడు ఎందుకు? ఆ మా సమయం, ఆ మా దగ్గర పనిచేసే పిల్లల సమయం వేస్ట్ చేసుడు ఎందుకు? ఇక మీరు ఇచ్చే కమిషన్కు ఇక నా దగ్గర పనిచేసే వాళ్ళకి నేను జీతాలు ఇచ్చుకోవద్దు, నా పొరాలను నేను నా పని తీర్చిపెట్టుకొని మీ బండి వాషింగ్ కోసం పంపించాలి, అంత వేయాలి. తీరా మీరు ఇక్కడికి వచ్చిన కస్టమర్ దగ్గర నెంబర్లు తీసుకుంటారు, మీరు మీరే మాట్లాడుకుంటారు. ఆ మధ్యలో కూడా నీ లెక్కనే చేస్తే ఆ బ్రీజా తీసుకొచ్చాడు చౌరస్తా కాడ ఈడ మాట్లాడుకొని పోయి చౌరస్తా కాడ హోటల్లో పేపర్ రాసుకుంటే అది సెల్ఫ్ డ్రైవ్ కారు. ఆయన ఈడ అమ్మిండు, ఆడు కొన్నాడు. ఇద్దరు ఇప్పుడు ఆ బండి అమ్మినోని నాలుగు లక్షలు వీకినాయి, అమ్మినోడు ఓడో కూడా కొన్నోనికి తెలియదు. ఈడు దీన్నే మాట్లాడుకున్నారు. ఇగో ఇదే ప్లేస్లో ఇద్దరు అన్ని బండ్లన్నీ చూసిండు కదా. వచ్చినోడిని అమ్మడానికి తెచ్చినోడిని మేము ఆగురా భయ్, మేము కొద్దిగా బిజీ ఉన్నాం, మేము మాట్లాడతామంటే ఆయన కన్ను కొట్టిండు. ఇద్దరు బయటకు వెళ్ళి రమేష్ గారికి పది పదివేలు కమిషన్ ఇవ్వాలి, ఈడ ఆయనతో చంద్రమండలంలో జాగ కొంటాడు మన్నో అని ఇద్దరు బయటకు పోయి మాట్లాడుకున్నారు. ఆయనతో చల్లగా బీరు తాగినట్టు చల్లగా నాలుగు లక్షలకు చల్లగా పొక్క పడ్డది. పానం అయ్యమన్నదా? ఇగో ఈ మాత్రం దానికి ఈ బండి తీసుకొని నిజామాబాద్ నుంచి వచ్చిర్రు. వీడియో వేయమని వీడియో అక్కడికి వెళ్ళి వస్తున్నానా, లొకేషన్ పెట్టు లొకేషన్ పెట్టంటే లొకేషన్ పెట్టినా వీడికి వచ్చిర్రు, వేరే కస్టమర్ వచ్చిండు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. ఈ షెడ్లకు వచ్చినాక ఆ బండి వాళ్ళది మరి అమ్మేటోడు జెన్యునా కాదా అని ఈయనకి తెలియదు, ఆ కొనేటోడు దొంగనా దొరనా వానికి తెలియదు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఆయన బయటకు పోయి ఫోన్ మాట్లాడుకున్నాడు. ఆయన బండి బయటకు తీసుకురా, మనం మనం మాట్లాడుకుందాం, రమేష్ గారికి కమిషన్ ఇచ్చుడు ఎందుకు అన్నా, నా దగ్గర ఒక వ్యవస్థ ఉంది, నేను ఇన్ని పైసలు పెట్టి ఇంతమంది లేబర్లను పెట్టుకొని ఆయన ఇంత కష్టపడుతున్నా, నేనేమన్నా మోసం చేస్తున్నా? ఈ బండి ఓనర్కి తెలియకుండా గిట్ట నేను లక్షలు రెండు లక్షలు తింటున్నానా? డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అడుక్కొని తీసుకుంటున్నాం కమిషన్. ఏమో ఇంత నిజాయితీగా పనిచేసినా కూడా ఇసొంటి బాడుకోవాలి ఎందుకు వస్తారు మా దగ్గరికి? ఈడదాకా వస్తారు, మా సమయం అంతా వేస్ట్ చేస్తారు, తినడానికి కూడా వాళ్ళు తెలుసా. ఇలా మా ఇంటి పక్క పోయిన సత్యనారాయణ వ్రతం, మా భార్య ఇరవై సార్లు ఫోన్ చేస్తే ఏమై రారి రారి అని ఎండలో నిలబడి వీడియో చేస్తే ఓ పిల్లాడు మూడు గంటలు బండి వాషింగ్ కాడికి వాయ్ అంత అయిపోయి ఇప్పుడు మా బండి మేము కొండపోతాం, ఇంకా పైసలు ఇస్తాడట నాకు, నువ్వు రెండు మూడు వేలు తీసుకో కావాలంటే అంటూ.
ఇగో ఈ బండి, ఇది బండి స్టోరీ. దీని వీడియో కూడా అప్లోడ్ చేస్తా కానీ దీనికోసం రాకురి. సారీ సార్, కొద్దిగా ఆవేశంగా మాట్లాడినా క్షమించురు, ఏమనుకోకరు. ఎందుకంటే మనం ఇక ఎన్ని పైసలు పెట్టినాం, నా దగ్గర ఎంతమంది పని చేస్తారో ఆ బాధ మనకు తెలుస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్? అంత దూరంకి వెళ్ళి బండి పట్టుకొని వస్తారు, గంటలు గంటలు ఇక్కడ కూర్చుంటారు. ఆ బండి ఎంత, ఈ బండి ఎంత, ఆ చిన్నతోటి ముచ్చట, ఫోన్ నెంబర్లు ఇచ్చుకున్నాడు. లేకపోతే పక్క పొన్న జాగా లీజుకు తీసుకొని ఓ దుకాణం పెట్టుకోరు సపడే.